హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను rava laddu recipe నేను ఎలా చేసుకుంటానో మీతో నేనైతే షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు 1 వీక్ నిల్వ ఉన్నా సరే ఇలాగే ఫ్రెష్గా ఉంటుందండి నేను చేసుకున్నట్లు చేసుకుంటే. అందుకోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా చూడండి, ఇది మెజర్మెంట్ కోసం నేను తీసుకున్నటువంటి బౌల్ అన్నమాట. ఆ బౌల్తో నేను 2 బౌల్స్ అయితే రవ్వ తీసుకున్నాను, సూజీ రవ్వ 2 బౌల్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక బౌల్ వచ్చి కొబ్బరి తురుమండి. కాకపోతే నేను ఇక్కడ కొబ్బరి ఏం చేశానంటే మిక్సీకి పట్టాను. మిక్సీకి కూడా పట్టుకోవచ్చు, కానీ తురుము కూడా తురుముకోవచ్చు అనమాట. నాకు నేను టైం లేక నేను ఇలా మిక్సీకి పట్టాను. ఇవి రెండు కూడా కలిపేసేసి, అంటే మనం ఎంతైతే రవ్వ తీసుకుంటామో అందులో హాఫ్ మనం కొబ్బరి తీసుకోవాలి. తర్వాత రెండు కలిపి పెట్టేసేయాలండి, ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయాలి. కొబ్బరిలో ఉన్నటువంటి తేమ అంతా కూడా రవ్వ పీల్చుకునేంత వరకు కూడా మనం దాన్ని ఒక 1 అవర్ 1.5 అవర్ అలా పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని కొద్దిగా వేడయ్యాక అందులో మనము డ్రై ఫ్రూట్స్ ఏమేమైతే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయో అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని వేయించుకొని ఎర్రగా పక్కకు తీసేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొక 2-3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని కొద్దిగా వేడయ్యాక మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి రవ్వ మిశ్రమాన్నంతా కూడా వేసేసి అంతా కూడా వేపుకోవాలండి. మనం ఈ రవ్వ వేపుకోవడంలోనే rava laddu యొక్క టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. పచ్చి వాసన అంతా పోయి కమ్మని వాసన వచ్చేంత వరకు మనము ఈ రవ్వనైతే ఒక 20 నిమిషాల పాటు మనం వేయించుకోవాలి. ఆ తర్వాత రవ్వ పక్కకు తీసేసుకొని అదే కడాయిలో మనం ఎంత అయితే రవ్వ తీసుకున్నామో అంతే కూడా తీసుకోవచ్చు, లేదా ఒక అర్ధం తగ్గించేసేయచ్చు. అంటే నేను 2 బౌల్స్ తీసుకున్నాను కదా, 1.5 బౌల్ అయితే నేను షుగర్ వేసుకున్నానండి. వేసుకొని ఆ చక్కెర అంతా కూడా మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసేసుకొని చక్కెర అంతా కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత లేత తీగ పాకం వస్తుందండి. చూడండి, ఇలా మనం పట్టుకుంటే ఇలా లేత తీగ పాకం వస్తుంది. వస్తూనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ రవ్వనంతా కూడా వేసేసేయాలి. తర్వాత మనము వేయించి పెట్టుకున్నటువంటి నెయ్యిలో వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో స్కిప్ అయిపోయిందండి ఇలాచీ పౌడర్ వేయడం అనేది, అది కూడా వేసేసుకొని అంతా కూడా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ అలా పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా గట్టి పడేంత వరకు పెట్టేసుకోవాలండి పక్కన. తర్వాత ఒక 1 అవర్ తర్వాత చూడండి, ఇలా కొద్దిగా గట్టి పడింది, దగ్గర పడింది అనమాట. తర్వాత అంతా కూడా ఒకసారి అలా కలుపుకొని ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మా వారిద్దరం అయితే ముద్దలు చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఇది నాకు ఆర్డర్ వచ్చినటువంటి లడ్డు అన్నమాట. ఇది నేను వేరే వాళ్లకు ఆర్డర్ కోసం చేస్తున్నాను, అందుకే ఇంత క్వాంటిటీ చేస్తూ ఉన్నాను.
ఇవి ఏమవుతుందంటే మనం కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి నేనేం చేశానంటే ముందుగా ఇలా మనము చుట్టి పెట్టేసుకోవాలి. తర్వాత అన్ని చుట్టుకున్న తర్వాత మళ్ళీ అన్ని కూడా ఒకసారిగా మనం చుట్టుకునేస్తే ఇలా నీట్గా అనేది మనకు లడ్డు అనేది వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి. అంతేకాదు నిల్వ కూడా ఉంటుంది, ఇది చెడిపోదు. ఒక 1 వీక్ వరకు ఈజీగా నిల్వ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel.